గ్రాండ్ గాలా ఈ ఫిబ్రవరి ఇరవై మూడున ఉదయం పది గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
నమస్కారం, ఐ డ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు లతా బోట్ల గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు దత్త ఉపాసన ఎక్కువగా చేస్తూ ఉంటారండి. అయితే దత్త ఉపాసకులు కానీ దత్తాత్రేయుల భక్తులు కానీ మేడి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. మేడి చెట్టులో స్వామి స్వయంగా ఉంటారు అని అంటారు కదా.
అవును.
అయితే ఆ మేడి చెట్టు విశిష్టత గురించి, ఆ మేడి చెట్టుని ఎలా ఆరాధించాలి అనే విషయం గురించి ఇవాళ మా ప్రేక్షకులకు తెలియచేస్తారా అండి?
తప్పకుండా. చాలా చక్కటి ప్రశ్న. మేడి చెట్టు అని అంటే చాలా పవిత్రమైన చెట్టు. దాన్ని ఔదంబర వృక్షం అని అంటాం.
ఉమ్.
నేను ఔదంబర వృక్షంలోనే ఉంటాను అని దత్తాత్రేయ స్వామి చెప్పారు, నరసింహ సరస్వతి చెప్పారు, శ్రీపాద శ్రీవల్లభ స్వామి చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూడా మేడి చెట్టులోనే ఉన్నానని చెప్తారు. దీనికి పూర్వము విష్ణు అవతారమే దత్తాత్రేయ స్వామి.
దత్తాత్రేయ.
దీనికి పూర్వం ఒక చిన్న కథ చెప్తాను.
హ్మ్.
హిరణ్యకశిపుడిని వధించినప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఆయనకి చేతులు గోర్లు అన్నీ కూడా మంటలు వచ్చేస్తూ ఉంటుందన్నమాట ఒళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి చక్కగా కూడా ఈ మేడి చెట్టు ఆకుల్ని నూరి, మేడి చెట్టు ఆకులు నూరి ఆ రసాన్ని అంతా కూడా పెట్టగానే ఆ మంటలు అనేవి తగ్గిపోయాయి.
హ్మ్. హ్మ్.
అంటే స్వామికి పూసారు అమ్మవారు మొత్తం కూడా.
స్వామికి. హ్మ్. హ్మ్.
అంటే అవి ఒక రాక్షసుణ్ణి వధించినప్పుడు ఎలా ఉంటుంది, ఆ మంటలు, గోర్లలో మంటలు ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ఈ మేడి చెట్టు ఆకుల్ని అమ్మవారు తీసి చక్కగా నూరి స్వామికి సేవ చేసినప్పుడు స్వామి చాలా సాంతన పొందారట, చాలా సంతోషం వేసిందట.
అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్.
అప్పుడు అమ్మవారు స్వామి ఇద్దరు కూడా ఈ వృక్షము కల్పవృక్షము భూలోకంలో, ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ వృక్షాన్ని పూజిస్తారో వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి అని చెప్పటం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అందుకని మేడి చెట్టుని పూజిస్తూ ఉంటారు. మేడి చెట్టుని ఎంత పూజిస్తే అంత మంచిది, కోరికలు వెంటనే తీరుతాయి.
హ్మ్.
అలాగే మేడి చెట్టు ప్రదక్షిణలు ఒక తొమ్మిది కానీ, ఇరవై ఏడు కానీ, నూట ఎనిమిది కానీ ఎక్కడైతే మేడి చెట్టు ఉంటుందో ఔదంబర వృక్షం వెళ్ళి ప్రదక్షిణలు చేసి మీ కోరిక కోరుకున్నా కూడా, అలాగే అక్కడ మీరు పూజించి స్వామికి ఎక్కడైతే ఆ చెట్టు వేర్లు ఉంటాయి మేడి చెట్టుకి చక్కగా పసుపు రాసి కుంకుమ పెట్టి, అలాగే పాలు నీళ్ళు అవన్నీ వేసి అక్కడ దీపం పెట్టించుకొని, తర్వాత అక్కడ ఏదైతే కోరిక మీరు అనుకుంటున్నారో ఆ కోరిక కోరుకొని మళ్ళీ కోరిక తీరిన తర్వాత వచ్చి నేను ప్రదక్షిణలు చేసుకుంటాను అని స్వామిని కోరుకుంటే తప్పకుండా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి.
ఓకే. హ్మ్. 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 మేడి చెట్టు ఉంటది. హ్మ్. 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 ఓకే. హ్మ్. అయితే ఈ మేడి చెట్టు ఇంట్లో ఉండొచ్చంటారా లత గారు?
ఇంట్లో ఉండకూడదని కూడా కొందరు భయపడుతూ ఉంటారు కదా! మేడి చెట్టు ఉన్న దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోవాలా?
భయపడతారు.
ఇంట్లో కూడా మనము మేడి చెట్టు పెట్టుకొని ఆరాధించొచ్చంటారా?
ఆరాధించొచ్చు. ఇంట్లో పెట్టుకోవచ్చు అది.
హ్మ్.
కల్పవృక్షం పెట్టుకోకూడదని చాలామంది అంటారు గానీ, ఇది కల్పవృక్షం అని స్వామి చెప్పారు ఇది.
ఓకే.
పెట్టుకోవచ్చు. కానీ దేవాలయాల్లో ఎందుకు ఉంచమంటారు అనంటే, మనం ఆ చెట్టుని సరిగ్గా చూడలేకపోతామేమో, సరిగ్గా దాన్ని అంటే మనం లేనప్పుడు దాన్ని పోషణ చేయలేకపోతామేమో, అందుకని ఎక్కువ దేవాలయాల్లోనే ఉంటాయి.
హ్మ్.
అందుకే దేవాలయాలకు వెళ్ళి ఎక్కువ ప్రదక్షిణలు చేసుకుంటూ ఉంటాం అన్నమాట మనం అక్కడ.
హ్మ్. ఓకే. తత్
ప్రతి దత్తక్షేత్రంలో కూడా ఈ వృక్షం కనబడుతుంది, ఔదుంబర వృక్షం.
అవును. హ్మ్. అయితే లత గారు, దత్తక్షేత్రం అనంగానే మనకి గుర్తొచ్చేది గానుగాపూర్ అండి.
అవును.
అయితే గానుగాపూర్ విశిష్టత గురించి మీ మాటల్లో ఇవాళ తెలుసుకుందాం అనుకుంటున్నానండి. గానుగాపూర్ విశిష్టత గురించి తెలియచేస్తారా అండి?
తప్పకుండా. గానగాపూర్ అనంటే ముందు నేను ఇందాక గురుచరిత్ర ఎలా చెప్పానో అలాగా దత్తక్షేత్రాల్లో అడుగు పెట్టాలన్నా స్వామి మనని కరుణించాలి.
హ్మ్. అవును.
అక్కడికి పిలవాలి.
<chuckles> హ్మ్.
లేదు అనంటే మేము వెళ్దాం అనుకుంటున్నాం, వెళ్ళలేకపోతున్నాము, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము అని అంటారు.
హ్మ్.
స్వామి అనుగ్రహం ఉంటేనే అక్కడ అడుగు పెట్టగలరు.
గానుగాపూర్.
గానగాపురంలో ముఖ్యంగా స్వామి పాదుకలు ఉంటాయి.
హ్మ్.
నిర్గుణ పాదుకలు ఉంటాయి స్వామివి.
హ్మ్.
ఆ పాదుకలే చాలా మహత్తరమైన పాదుకలు అనమాట. ఇక గానగాపురంలో సంగమం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భీమా అమరజ నదుల సంగమం ఉంటుందన్నమాట.
హ్మ్.
ఈ భీమా అమరజ నదుల గురించి ఏం చెప్తారు అని అంటే, దేవతలు అంటే తీసుకెళ్తున్నప్పుడు అమృతం ఒక చుక్క అక్కడ పడింది. ఆ అమృత కుండమే ఇది భీమా అమరజ నదులు కలిసిన సంగమము అని అంటారు.
ఓకే. హ్మ్.
అందుకని ఎవరికి ఎటువంటి రోగాలున్నా కూడా వెళ్ళి ఆ సంగమంలో స్నానం చేస్తే సర్వ పాపాలు, సర్వ రోగాలు, సర్వ కర్మలు కూడా హరిస్తాయి అని అంటారు ఆ సంగమంలో స్నానం ఆచరిస్తే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక గానగాపురంలో విశేషమైనది అది. అది కాకుండా అష్టతీర్థాలు ఉంటాయి గానగాపురంలో.
హ్మ్.
అష్టతీర్థాలన్నీ కూడా గానగాపురంలో చూడాలనుకుంటే చూడొచ్చు.
ఓకే.
అష్టతీర్థాలు అన్నీ కూడా మొదలవుతాయి అన్నమాట మనకి.
హ్మ్.
చక్రతీర్థము, కోటి తీర్థము, ఇవన్నీ తీర్థాలు కూడా ఉంటాయి.
హ్మ్.
అష్టతీర్థాలు అంటాం మనం వాటిని.
ఓకే.
అంటే కాశీ వెళ్ళాల్సిన పని లేకుండా స్వామి ఒక భక్తుడి కోసం ఇక్కడికే అష్టతీర్థాలు తీసుకొచ్చారు, ఇక్కడే ఉంది అని అది.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత సంగమం దగ్గర మేడి చెట్టు ఔదంబర వృక్షం ఉంటుంది.
హ్మ్.
ఆ ఔదంబర వృక్షంలోనే నేను ఉన్నాను అని చెప్తారు స్వామి.
ఓకే.
ఎప్పుడైనా సరే మీరు నన్ను చూడాలి అనుకుంటే ఔదంబర వృక్షంలోనే నేను ఉంటాను, అక్కడ వచ్చి మీరు నన్ను కొలుచుకుంటే చాలు, మీకు నేను అభయహస్తం ఇస్తున్నాను, మీ కోరికలు నేను నెరవేరుస్తాను అని చెప్పారు.
ఓకే.
అంటే గానగాపురం ఒక్కటే కాదు, గానగాపురము చాలా ఏమంటారు చాలా పవిత్రమైన క్షేత్రము, చాలా పవర్ఫుల్ క్షేత్రం అని కూడా ఎందుకు అంటారంటే సంగమము, ఔదంబర వృక్షము, స్వామి పాదుకలు ఉన్నాయి కాబట్టి, అన్నీ కలబోత కాబట్టి గానగాపూర్ విశేషం అంతటిది.
అన్నీ కలబోత. హ్మ్.
ఒక్కసారి గానగాపూర్ వెళ్ళొచ్చిన వాళ్ళ కోరికలు చాలామంది కూడా తీరాయి అసలు అనుకున్న వాళ్ళు లక్షల్లో.
హ్మ్.
ఒకప్పుడు గానగాపూర్ అంటే ఎవరికి తెలియదు, ఇప్పుడు గానగాపూర్ అంటే ప్రతి ఒక్కరు కూడా మేము ఒక్కసారి గానగాపూర్ వెళ్ళి రావాలి అని అంటున్నారు.
హ్మ్.
అలాంటి ఈ గాణగాపురం ఈరోజు వెళ్తే లక్షల మందితో కిటకిటలాడుతూ ఉంది. ఈ సంగతి స్వామి పదమూడవ శతాబ్దంలోనే చెప్పారు.
హ్మ్.
కలియుగంలో రెండు వేల శతాబ్దం తర్వాత అంటే టూ థౌజండ్ ట్వంటీ తర్వాత నుంచి నా దత్తక్షేత్రాల్లో చీమల దూరని సందు ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే.
అంటే చీమలకు కూడా ప్లేస్ ఉండదు, అంతటి భక్తులు వస్తారని స్వామి ఏ విధంగా చెప్పారో అలాగే దత్తుడి గురించి చాలామందికి విశేషంగా తెలుస్తుంది.
హ్మ్.
చాలామంది గాణగాపురం కానీ, కురవపురం కానీ, పిఠాపురం కానీ, దత్తక్షేత్రాలు కానీ వెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగా స్వామి నన్ను ఎంచుకోవటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను.
అయితే లత గారు, గానుగాపూర్ అన్న, దత్తాత్రేయుల వారన్నా కూడా వెంటనే గుర్తొచ్చేది దత్త భిక్ష అండి.
అవును,
దత్త భిక్ష ఎలా చెయ్యాలి? దత్త భిక్ష ప్రాసెస్ ఏంటో కూడా చెప్పగలరా అండి?
తప్పకుండా అండి. గాణగాపూర్ వెళ్ళి అందరూ కూడా పాదుకల దర్శనం చేసుకొని వచ్చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలా కదా, ఏంటి అంటే దత్త భిక్ష అనేది ఎందుకు వస్తుంది ఆనవాయితీ గాణగాపురంలో అంటే, ప్రతిరోజు స్వామి మధ్యాహ్నం పన్నెండు గంటలకి భిక్ష స్వీకరించడానికి నేను వస్తాను అని వాళ్ళకి మాట ఇచ్చారు.
హ్మ్. ఓకే.
అక్కడ కొన్ని కుటుంబాలకి, భాస్కర్ శర్మ కుటుంబాలకి, అలా ఆ ఊర్లో పండితులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు దత్తాత్రేయ టెంపుల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కుటుంబాలందరికీ కూడా స్వామి మాట ఇచ్చారనమాట పూర్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే స్వామి ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి భిక్షకు వస్తూ ఉంటారు గాణగాపూర్కి.
హ్మ్.
గాణగాపూరే కాదు, గాణగాపురం వస్తారు, కురువపురం వస్తారు, పిఠాపురం వస్తారు.
ఓకే.
ఎందుకు అనంటే పిఠాపురంలో కూడా స్వామి ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఏ రూపంలో వచ్చి ఏ రూపంలో వెళ్తారో తెలియదు, వచ్చి ప్రసాదం స్వీకరించి వెళ్తారు.
హ్మ్.
గాణగాపురంలో కూడా అంతే, ఏ రూపంలో వచ్చి ఏ రూపంలో వెళ్తారో తెలియదు, వచ్చి ప్రసాదం స్వీకరించి వెళ్తారు.
హ్మ్.
గురుచరిత్రలో ఉంటుంది, ఒకటే రోజు ఎనిమిది ఊర్లకి నేను వస్తానని చెప్పి ఎనిమిది మందికి మాటిచ్చి ఎనిమిది ఊర్లకి ఎనిమిది సార్లు అంటే ఒకటే సమయంలో ఎనిమిది ఇళ్ళకి వెళ్తారు స్వామి.
హ్మ్. హ్మ్.
అంటే ఒకటే స్వామి ఎనిమిది చోట్ల ఉండటం జరుగుతుందనమాట. స్వామి ఎక్కడైనా ఉండొచ్చు, ఎన్ని రూపాల్లో అయినా, సర్వాంతర్యామి ఎన్ని రూపాల్లోనైనా ఉండొచ్చు.
సర్వాంతర్యామి.
ఆ దత్తక్షేత్రాలన్నింటిలో కూడా మధ్యాహ్నం పన్నెండింటికి భిక్ష స్వీకరించడానికి స్వామి వస్తారు కాబట్టి అక్కడ భిక్ష ఏర్పాటు చేసుకోవచ్చు. గాణగాపురంలో కొంతమంది మనకి భిక్ష తయారు చేసి ఇస్తారు. అక్కడ ఆ తయారు చేసిన భిక్షకి మనం కొంత రుసుము చెల్లించాల్సి ఉంటుంది.
హ్మ్.
ఆ భిక్ష తీసుకొని అక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా భవతీ భిక్షాందేహి అని అడుగుతారు చక్కగా.
ఓకే. హ్మ్.
అడిగినప్పుడు మనం భిక్ష వెయ్యాలి, అలాగే భిక్ష తీసుకోవాలి. మన అహంకారాన్ని అక్కడ వదిలేస్తున్నాం అనమాట.
భిక్ష తీసుకునే సమయంలో.
తీసుకునే సమయంలో, వేసే సమయంలో కూడా అహంకారాన్ని వదిలేస్తున్నాం.
హ్మ్.
చాలా ప్రేమతో
స్వయంగా దత్తాత్రేయుల వారికి సమర్పిస్తున్నట్టుగా.
దత్తాత్రేయుల వారికి సమర్పిస్తున్నట్టు. దత్తాత్రేయ స్వామికి ఏం కావాలమ్మా? ఆయన తలుచుకుంటే ఏమైనా వస్తాయి కదా చిటికెలో.
హ్మ్. అంతే కదా! హ్మ్.
కానీ ఆయన వచ్చి ఎందుకు భిక్ష స్వీకరిస్తున్నారు? మర కర్మల్ని తొలగించడం కోసం స్వామి వచ్చి భిక్ష స్వీకరిస్తున్నారు. ఈ అర్థాన్ని అందరు తెలియజేసుకోవాలి, అంటే దాన్ని అవగాహన చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఎంత చక్కగా చెప్పారండి గానుగాపూర్ విశేషాలు కానీ, దత్త భిక్ష గురించి కానీ అందరికీ అర్థమయ్యే రకంగా చెప్పినందుకు మరోసారి ధన్యవాదాలండి.
జై గురుదత్త.
జై గురుదత్త.
<chuckles>